అందరికీ నమస్కారం. ఓం ధన్వంతరి నమః. నేను మీ doctor Konda Venkateswarlu, M D Ayurveda, Sri Venkateswara Ayurvedic Hospital, Guntur. ఈరోజు మన వంటిల్లే వైద్యశాల అనే కార్యక్రమంలో భాగంగా వెల్లిపాయ లేదా వెల్లుల్లి లేదా రసోన దీని గురించి మాట్లాడుకుందాం. మన భారతీయ సాంప్రదాయ వంటకాల్లో అటు శాకాహారులు కానివ్వండి, మాంసాహారులు కానీ మ్యాక్సిమం వెల్లుల్లిని కంపల్సరిగా వాడుతూ ఉంటాం. ఈ వెల్లుల్లిని సంస్కృతంలో రసోన లేదా లశున అనే పేరుతో పిలుస్తారు. ఇది ఎంతో ఔషధ గుణాలు కలిగినది. దీని గురించి చెప్పుకున్నట్లయితే ఇందులో ఆయుర్వేదం ప్రకారం కానీ మనం తినే టేస్ట్లో కానీ ఆరు రసాల్లో షడ్రుచుల్లో ఒక పులుపు తప్ప అన్ని రసాలను కలిగి ఉంటుంది. ఇది కొద్దిగా వేడి గుణం అంటే ఉష్ణవీర్యాన్ని కలిగి ఉంటుంది. ఇది ముఖ్యంగా వెల్లిపాయన్ని మన పూర్వీకులు మన చిట్కా వైద్యాల్లో దగ్గు, జలుబు, అజీర్తి ఇలాంటివి అనేక రకమైన జబ్బులు వాడతారు. దీంట్లో మంచి సల్ఫర్ ఇలాంటి ఎన్నో పోషక విలువలు, మినరల్స్ ఇవన్నీ కలిగి ఉంటాయి. భారతదేశంలో కాకుండా ఈ మధ్య ప్రపంచంలో అత్యధికంగా వాడుతున్నారు. ఎందుకంటే దీంట్లో అటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి. రీసెంట్గా అనేక శాస్త్రీయ పరిశోధనలో వెల్లుల్లి హార్ట్కి ఎంతో మేలు చేస్తుంది, కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఇలాంటి వాటి మీద కొన్ని క్లినికల్ రీసెర్చెస్ చాలా మంచి ఫలితాలని చూపిస్తున్నాయి. ఇప్పుడు మనం వెల్లిపాయ లేదా వెల్లుల్లి యొక్క ఉపయోగాల గురించి, అవి చిట్కా వైద్యంలో ఎలా వాడుకోవాలి మన ఇంట్లో అనే దాని గురించి తెలుసుకుందాం. మొదటగా అందరికి ఇళ్లలో పెద్దవాళ్ళకు, నలభై సంవత్సరాల పైబడిన వాళ్ళకి మ్యాక్సిమం ఫ్యామిలీ మెంబర్స్కి బీపీ, షుగరు, హార్ట్ ప్రాబ్లం లాంటివి ఇంటికి ఒక్కరికైనా ఈ మధ్య మన కుటుంబాల్లో కనపడుతున్నాయి. మొదటిగా బీపీని చూసుకున్నట్లయితే మంచి వెల్లుల్లిపాయలు అంటే తొనలు లేదా రెబ్బలు అంటారు, అవి రెండు మూడు తీసుకొని పాత తేనె తేనె కొనుక్కొని ఒక ఆరు నెలలు లేదా సంవత్సరం పక్కన పెట్టండి. పెడితే అది పాతదవుతుంది. దాంట్లో ఫ్రక్టోజు అలాగే ఉంటుంది, గ్లూకోజ్ శాతం అనేది తగ్గిపోతుంది. పాత తేనెలో ఒక రెండు మూడు పాయలు ఉదయం సాయంత్రం ఆహారానికి ముందు దాంట్లో ముంచి లేదా దాంతో చిన్న ఉండలాగా చేసుకొని తీసుకున్నట్లయితే మనకు బీపీ అనేది కంట్రోల్లోకి వస్తుంది. అదేవిధంగా గుండె జబ్బులు, ఈ మధ్య కరోనా తర్వాత sudden heart attacks, sudden deaths, అదేవిధంగా చిన్నవాళ్ళు ఇరవై ఐదు ముప్పై ఏళ్ల వయసున్న ఎవరైతే స్ట్రెస్ టెన్షన్తో పనిచేస్తారో కంప్యూటర్స్ మీద, సాఫ్ట్వేరు లేదా బిజినెస్ పీపుల్లో వీళ్ళందరిలో కూడా హార్ట్ అటాక్లు లేదా హైపర్ కొలెస్ట్రీమియా అంటే కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండడం మనం గమనిస్తున్నాం. కాబట్టి దీంట్లో ఈ యొక్క వెల్లుల్లి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వెల్లుల్లికి యాంటీకోయాగ్యులెంట్ లేదా ఫిబ్రిలోలైటిక్ యాక్షన్ అనేవి ఈ రెండు గుణాలు కలిగి ఉంటాయి. అంటే రక్తాన్ని గడ్డగట్టకుండా నిరోధించగల గుణము వెల్లుల్లిలో ఉంది. కాబట్టి ఈ హార్ట్లో బ్లాక్స్ ఏర్పడటం, రక్తనాళాల్లో రక్తం గడ్డకపోవడం, గడ్డగట్టడం వంటిది ఈ వెల్లుల్లి వల్ల మనం నివారించవచ్చు. ఈ వెల్లుల్లిని మనము ప్రతిరోజు కూడా మనము ఆహారంలో భాగంగా అంటే అన్నం ఉడికేటప్పుడు ఒక మూడు నుంచి ఐదు తొనలు లేదా రెబ్బలు అనేది వెల్లిపాయ యొక్క ఆ చిన్న ముక్కలు వేసి ఉడికించి దాన్ని అన్నం తీసిన తర్వాత ఆ పై పొట్టు తీసి అన్నంతో పాటుగా తీసుకున్నట్లయితే ఈ మూడు నుంచి ఐదు ఉదయం సాయంత్రం తీసుకున్నట్లయితే ఈ రక్తం గడ్డగట్టకుండా పల్చగా ఉండి బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఉండి గుండెకు, రక్త శరీరానికి మొత్తం కూడా మంచిగా అన్ని భాగాలకు కూడా రక్త సరఫరా జరుగుతుంది. అదేవిధంగా పల్మనరీ ట్యూబర్కులోసిస్ ఈ మధ్య ఇది కొంతమందిలో ఎక్కువగా చూస్తున్నాం. దీంట్లో కూడా వెల్లిపాయని మూడు లేదా ఐదు తీసుకొని మిరియాలు కూడా ఒక ఐదు నుంచి తొమ్మిది మిరియాలు తీసుకొని రెండు కలిపి చిన్న ముద్దలాగా నూరుకొని ఉదయం సాయంత్రం ఆవు పాలతో లేదా వేడి నీళ్ళతో తీసుకున్నట్టయితే ఈ పల్మనరీ ట్యూబర్కులోసిస్ అనేది బాగా తగ్గుతుంది. ఇక చెప్పనవసరం లేదు, అజీర్తి, ఎవరి కడుపు ఉబ్బరం ఉన్నా, గ్యాస్ ట్రబుల్ ఉన్నా, అపానవాయువు సరిగా ఫ్రీగా సాఫీగా వెళ్ళకపోయినా సరే మన పెద్దవాళ్ళు వెల్లుల్లి ఉపయోగం అనేది చాలా ఉపయోగించేవాళ్ళు. మూడు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని వాటిని మూడు చిన్న తొనలాంటి భాగాలు తీసుకొని దాన్ని వాము ఒక స్పూన్ అంటే త్రీ టు ఫైవ్ గ్రామ్స్, సైంధవ లవణం ఒక మూడు గ్రాములు తీసుకొని మెత్తగా దంచి ఉండలాగా చేసుకొని వేడి నీళ్ళతో ఉదయం సాయంత్రం కడుపుబ్బరం ఉంటే ఆహారం తర్వాత తీసుకోండి. ఏదన్నా కడుపులో అనీజీగా కానీ పొట్టలో నొప్పి నొప్పి కానీ నులి నొప్పి అంటారు, సన్నటి నొప్పి ఇలాంటిది ఉంటే ఆహారానికి ఒక అరగంట ముందు తీసుకొని ఒక గ్లాసు వేడి నీళ్ళు తాగినట్లయితే అద్భుతంగా ఈ యొక్క పొట్టబ్బరం కానీ అజీర్తి కానీ తగ్గిపోతాయి. అదేవిధంగా కీళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులకి వెల్లుల్లిపాయని ఒక మూడు నుంచి ఐదు చిన్న రెబ్బలు లేదా ఆ యొక్క తీసుకొని దాన్ని ఒక రెండు టీ గ్లాసులు పాలు అంటే ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్లో దానికి సమానంగా వాటర్ కలిపి వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి అందులో వేసి పాలు మాత్రమే మిగిలేటట్లు చేసి దాన్ని ఉదయం సాయంత్రం ఆహారానికి ముందు తాగినట్లయితే మీకు ఈ కీళ్ళ నొప్పులు అనేవి బాగా తగ్గుతుంది. అదేవిధంగా గౌట్ ఆర్థరైటిస్ మరియు సయాటికా లేదా ఈ యొక్క నడుము దగ్గర నుంచి మనకు L four L five S one ఈ డిస్క్ బల్జుల వల్ల కాళ్ళలోకి వచ్చే నొప్పిని సయాటికా అంటాం కదా, ఈ సయాటికాలో కూడా ఈ యొక్క ఆముదం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక స్పూన్ ఆమో ఆముదం, ఒక మూడు నుంచి ఐదు వెల్లుల్లిపాయలు తీసుకొని ఒక కప్పు పాలు, ఒక కప్పు నీళ్ళు వేసి బాగా మరిగించి దాన్ని ఉదయం సాయంత్రం తీసుకున్నట్లయితే ఆ యొక్క సయాటికా లేదా గౌట్ ఆర్థరైటిస్ తగ్గిపోతుంది. అదేవిధంగా పెరాలసిస్, పెరాలసిస్ వచ్చిన తర్వాత కుడివైపు లేదా ఎడమవైపు కాళ్ళు చేతులు అనేది పని చేయకపోవడం లేదా గట్టిగా బిగుతుగా అయిపోవడం జరుగుతుంది. వాటిలో శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు మరియు ఒక స్పూన్ ఆముదం మరియు మూడు నుంచి ఐదు వెల్లుల్లిపాయలు కలిపి దీన్ని మొత్తాన్ని దంచి ఒక హండ్రెడ్ ఎంఎల్ మిల్క్, ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసి దాన్ని పొయ్యి మీద పెట్టి హండ్రెడ్ ఎంఎల్ మాత్రమే ఆ యొక్క డికాషన్ లాగా మిగిలేటట్టు ఉంచి పొద్దున సాయంత్రం తీసుకున్నట్లయితే పక్షవాతం త్వరితగతిన నయమవుతుంది. అదేవిధంగా ఆ కాళ్ళు చేతులు పట్టుపోవడం అలాంటిది కూడా నయమవుతాయి. కాబట్టి వెల్లుల్లి ఉపయోగాలు ఎంతో అద్భుతంగా ఉన్నాయి. కాబట్టి ఇది మనందరికీ మన వంటిల్లో లభించేది. కాబట్టి మనందరం ప్రతిరోజు ఈ విధంగా ఈ చిట్కాలు వాడుకొని ఆరోగ్యాన్ని పొందుదాం. అందరికీ నమస్కారం. సర్వే జనం సుఖినో భవంతు.